జ్ఞానేన రాంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. బాలార్కప్రభవీంద్రనీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాదవిలీన చిత్తపవనం శార్దూలచర్మాంబరం బ్రహ్మజ్ఞైః సనకాదిభిః పరివృతం సిద్ధైః సమారాధితం ఆత్రేయం సముపాస్మహే హృది ముదాధ్యేయం సదా యోగిభిః. వివాహ ప్రకరణం. వరుడు వధువుని తన గృహానికి తీసుకొచ్చాడు. గృహప్రవేశ సందర్భంలో ఉన్నాడు. ఉత్తర పూర్వదేశేగారస్య అనయా నవోఢయా సహ ఆగన్గోష్ఠం ఇత్యాదిభిర్మంత్రైః వివాహ గృహప్రవేశ హోమం కరిష్యే అని గృహప్రవేశ హోమాలు చేయటానికి సిద్ధపడుతున్నాడు వరుడు. అక్కడ అగ్నిహోత్రాన్ని పెట్టుకున్నాడు. ఆ హోమాలు చేయటానికి పూర్వరంగం అంతా కూడాను అనుష్ఠించవలసినటువంటి విధానాలన్నీ కూడాను అనుష్ఠించడం అయిపోయింది. ఈ పైన గృహప్రవేశ హోమాలు దానికి పూనుకుంటున్నాడు. ఆ మంత్రాలు చాలా ఉన్నాయి. వాట్లలో మొదటి మంత్రం ఆగన్ గోష్ఠం మహిషీ గోభిరశ్వైరాయుష్మత్పత్ని ప్రజయా స్వర్వితం బహ్వీం ప్రజాం జనయంతి సురత్రేమగ్నిగుం శతహిమా సపర్యాతు అని మొదటి మంత్రం. ఈ మంత్రంలో ఆమె చాలా కాలం జీవించి ఉండాలి, నిన్ని సత్సంతాన సౌభాగ్యం ఆమెకు కలగాలి అని ఇటువంటి ప్రార్థనలు దీంట్లో మనకు వినపడుతున్నాయి. అయితే ఈ మంత్రంలో ఈమె మహిషి అని ఒక పదం ప్రయోగం ఉంది. ఈ మహిషి శబ్దం రాజుల పట్ల అయితే కుదురుతుంది. అసలు కృతాభిషేక మహిషి అని అమరం. ఏ రాజుగారికి అభిషేకం జరుగుతుందో అప్పుడు రాణి కూడా అక్కడే ఉంటుంది కాబట్టి ఆవిడకు కూడాను అభిషేకం జరిగినట్లే, రాణి కాబట్టి ఆమెను మహిషి అని అంటారు. మరి ప్రకృతంలో ఇది ఎవరి వివాహం అని మనం నిర్ణయిస్తాం? ఒకవేళ రాజుల వివాహమే అని అనుకున్నా మాత్రం పట్టాభిషేకం జరిగే కాలం కాదు కదా. వివాహ కాలంలో పట్టాభిషేకం ఎట్లా జరుగుతుందండి? అంటే భవిష్యత్తులో ఈమె మహారాణిగా రాజ్యాభిషేకంలో రాజుగారితో పాటు అభిషిక్తురాలు కాగలదు అని అవ్వాలి అనేటటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఈ మంత్రాన్ని చెప్పడం జరిగింది అని మనం అనుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో ఈమెను గురించి మాట్లాడుతూ అంటున్నాడు, ఆగన్ గోష్ఠం మహిషి గోభిరశ్వైరాయుష్పత్పత్ని ప్రజయా స్వర్వితు. ఈ వధువు ఇప్పుడు నా ఇంటికి వచ్చింది. ఈ మంత్రంలో గోవులు గుర్రాలు రెండు రకాల పశువులను గురించినటువంటి విషయాలు ఉన్నాయి. గుర్రాలతో సహా వచ్చిందండి. వాళ్ళ పుట్టింటి వాళ్ళు మహారాజులైనట్లయితే, రాజులకు సంబంధించిన వివాహమైనట్లయితే ఇది వాళ్ళు గుర్రాలు కూడా ఆమెతో పాటు కొన్నిటిని పంపిస్తారు. కాబట్టి దాంతో అశ్వాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే గోవులు కూడాను, పశు సంపద అది కూడా ఆమెకు లభించాలి కదా. మనం సప్తపదిలో ఆ అడుగులు వేసేటప్పుడు నాకు పశు సంపద కూడా నాకు లభించాలి అని ఏకమిషే విష్ణుస్వాన్వేతు అనేటటువంటి సప్తపదిలో మనం ప్రార్థించాం. ఆ రకంగా ఇప్పుడు నా గోష్ఠానికి వచ్చిందండి ఈ అమ్మాయి, ఈ వధువు నా భార్య అని చెప్పుకుంటున్నాడు. ఏమయ్యా, నీ ఇల్లు గోష్ఠం ఎట్లా అవుతుందయ్యా? ఇల్లు వేరుగా ఉంటుంది, గోష్ఠం వేరుగా ఉంటుంది. అంటే గోవులను కట్టేటటువంటి చోటు వేరే ఒక శాల ఉంటుంది, గోశాల. మనం ఉండేటటువంటి చోటేమో వేరుగా ఉంటుంది. మరి గోశాలకు వచ్చిందంటావు, ఇంటికి తీసుకొస్తారు కానీ ఎవరైనా గృహప్రవేశం గోశాలలో చేస్తారటయ్యా, అలా మాట్లాడుతున్నావేమిటి నువ్వు అని ఒకవేళ అడగచ్చు. అంటే దానికి అర్థం, నాకు గోవులు కూడా ఉన్నాయి, అవి కూడా అత్యంత సన్నిహితంగానే గోశాల కూడా ఉంది, కాబట్టి ఇంటికి వచ్చింది అంటే గోష్ఠానికి కూడా వచ్చినట్టే లెక్క. ఆమెకు ఆ గోవులు ఎందు, ఇంటి ఎందు, ఇళ్లలో ఇంట్లో ఉన్న మనుషులు ఎందు, అందరి ఎందు కూడాను అధికారం లభిస్తుంది అనే మనం ఇదివరకు అనుకున్నాం. సమ్రాజ్ఞీ శ్వశురేభవ సమ్రాజ్ఞీ శ్వశ్రువాం భవ ననాందరి సమ్రాజ్ఞి భవ సమ్రాజ్ఞి అధుదేవృషు అనే మంత్రాల్లో ఆమెకు తగిన వరుడిచ్చినటువంటి ఆధిపత్యం ఏమిటో అవన్నీ కూడాను అక్కడ మనం వివరించి ఉన్నాం. కాబట్టి ఇక్కడ మాట్లాడుతూ కూడాను అంటారు ఆయుష్మత్పత్ని అని ఒక మాట మాట్లాడాడండి. అంటే ఆయుష్మాన్ పతి యస్యాస ఆయుష్మత్పత్ని అని అర్థం అనమాట. దీర్ఘాయుష్మంతుడైనటువంటి భర్త కలది అని అర్థం. అంటే ఈ రోజునే దీర్ఘాయుష్మంతుడు భర్త అనే సంగతి ఎలా చెప్పగలుగుతుంది అమ్మాయి? ఈ రోజునే పెళ్ళవుతోంది, గృహప్రవేశం హోమాలు చేసుకుంటున్నారు. అతని ఆయుర్భాగ్యం కొలిచేటటువంటి హక్కు ఆమెకెట్లా ఉంటుందండి అని అర్థం కాదు. భవిష్యత్తులో ఈమెకు ఆ భర్త తన భర్త దీర్ఘాయుష్మంతుడి ఉండుగాక అనే అభిప్రాయం మనస్సులో పెట్టుకుని అటువంటి భర్త కలదాన్ని నేను, దీర్ఘాయుష్మంతుడైనటువంటి భర్తను కలదాన్ని నేను అని చెప్పుకుంటోంది అని దానికి అర్థం అనమాట. మనం దానికి అలా సమన్వయం చెప్పాలి. ప్రజయా స్వర్వితు ఇంకో మాట ఉంది. ఆమెకు సంతానంతో స్వర్గలోకాన్ని కూడా పొందింది అన్నాడండి. అసలు సంతానమే లేదు, ఇప్పుడే కదండి వివాహం అయ్యేది. అయితే ప్రజయా స్వర్వితు అంటాడేమిటి అంటే ఎవరికి సంతానం ఉంటుందో అలాంటి వారికి స్వర్గలోకాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయండోయ్. అంటే మామూలుగా ఓ మాట చెబుతూ ఉంటుంటారు, నా పుత్రస్య గతిర్నాస్తి నవాసంతి లోకాః పున్నాంనో నరకాత్రాయతైతి పుత్రః అని ఒక సామాన్యంగా అందరూ చెప్పే మాట ఈ మాట. అంటే పున్నామ నరకం అనేది ఒకటి ఉంటుందని, అది సంతానం లేని వాళ్ళకే ఆ నరకప్రాప్తి ఉంటుందని, ఎవరికి సంతానం ఉంటుందో ఆ నరకం నుండి వాళ్ళు బయటపడతారని అని ఈ వాక్యంలో కనపడుతోంది. అంతేకాకుండా సంతానవంతులకు స్వర్గలోకం కూడాను ప్రాప్తిస్తుందని, ఉత్తమ స్థానాలు ఉంటాయని సామాన్య శాస్త్రాలు ఇవన్నీ. అంటే సంతానం ఉన్నంత మాత్రం చేత స్వర్గలోకమే ఉండేటట్టయితే జ్యోతిష్ఠోమైన స్వర్గకామో యజేత అనేటటువంటి కర్మలు స్వర్గం కోసం చేసే కర్మలన్నీ చేయకుండానే విడిచిపెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది రేపు పొద్దున. కానీ అలాంటిదేం కాదు. అంటే ఉత్తమ స్థితిలో ఉంటాడు అని చెప్పడంలో తాత్పర్యం కానీ కర్మే చేయకుండా అతనికి స్వర్గం వస్తుంది అని చెప్పడంలో ఉద్దేశ్యం మాత్రం కాదు. అయితే సంతానం అనేటటువంటిది ఎక్కువ సంతానాన్ని పొందడం అనేది ప్రాచీన సంప్రదాయంలో మామూలుగా గరుడ పురాణం కానీ మిగతా పురాణాలు కానీ అన్నీ చెబుతూ ఉంటాయి. ఏష్టవ్య బహవః పుత్ర యద్యేకోపి గయాం వ్రజేత్ అని అంటాడు. చాలామంది సంతానాన్ని మనం కాంక్షించాలని, వీళ్లలో ఏ ఒక్కడైనా గయాశ్రాద్ధం చేస్తాడని, చేయడానికి అవకాశం ఉంటుందని, మిగతా వాళ్ళు చేయకపోయినా అని ఇలాంటి మాటలన్నీ కూడాను మనకి శాస్త్రాల్లో కనపడుతున్నాయి. పైగా దశాస్యాం పుత్రానాథే హిపతిమేకాదశంకృతి అనే మంత్రంలో ఈమెకు 10 మంది సంతానం ఉండాలి, అలాంటిదిగా ఈమె ఉండాలి, ప్రకాశించాలి భర్త తన భర్త 11వ వాడుగా ఉంటాడని ఆ మంత్రంలో కోరుకోవడం జరిగింది. కాబట్టి ఈ రకంగా ఈమె పట్టపురాణి కావాలని, ఒకవేళ రాజస్త్రీ కాకపోయినా బ్రాహ్మణకు సంబంధించినటువంటి వివాహం కావచ్చు ఇది. అయినా ఈ మహిషీ శబ్దానికి ఎక్కువగా ప్రాధాన్యము సమ్రాజ్ఞి అని ఇదివరకు మంత్రాల్లో చెప్పి ఉన్నాం కనుక అలాంటిది ప్రాధాన్యం ప్రాముఖ్యం మా గృహంలో ఉంటుంది ఈమెకు అని చెప్పడంలో తాత్పర్యం అని కూడా మనం అర్థం చెప్పాలి. ఈ మంత్రంలో ఈమెకు సంతానం ఉండటం అంటే సంతానం లేకపోవటం చేత నరకం వస్తుంది అని అన్నారు కనుక నరకం రాకపోవటం అనే దానివలన ఇంచుమించుగా స్వర్గం కూడా వచ్చినట్టే అనుకోవయ్యా అనే మాట మాట్లాడుతున్నాడనమాట. బహ్వీం ప్రజాంజనయంతి సురత్నేమగ్నిగం శతహిమా సపర్యాతు. ఈమె బహ్వీం ప్రజాంజనయంతి అన్నాడండి. చాలామంది సంతానాన్ని కన్నది కలిగి అటువంటిదై ఉండి నా గృహంలో శతగుం హిమాహ అన్నాడండి. అంటే హిమశబ్దం సంవత్సరవాచకం అన్నమాట దానికి అర్థం. 100 సంవత్సరములు నా ఇంట్లో ఈమె అగ్నిపరిచర్య చేస్తూ ఉండుగాక అని అన్నాడండి. శతగుం హిమాస్తామాశిషమాశాసే అనే మంత్రంలో హిమశబ్దం సంవత్సరవాచకంగా వాడటం అనేది వేదాల్లో అలవాటుగా ఉంది. అందుకోసం ఇక్కడ కూడాను హిమశబ్దాన్ని వాడారన్నమాట దానికి అర్థం. శతకం హిమాహ అనడం చేత 100 సంవత్సరములు అగ్నిసేవా తత్పరురాలై నిరంతరం ఆ అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తూ సౌభాగ్యాలతో తొలతూగుతూ నా ఇంట్లో ఉండాలి అని ఈ రకమైన భావాలన్నీ కూడాను అతను ఆ హోమం దగ్గర అగ్నిదేవుణ్ణి పురస్కరించుకుని ముందుగా పెట్టుకున్నాడు, హోమం చేస్తున్నాడు. ఆయనతో తన భర్తకు ఉండే సౌభాగ్యాన్ని అంతటినీ, తనకి ఏ రకమైనటువంటి భావాలు మానసికంగా ఉన్నాయో వాటన్నింటినీ ఈ రకంగా కోరుకుంటున్నాడండి. తర్వాత మాట్లాడుతూ అంటాడు, అయమగ్నిర్గృహపతిస్సు సగుం సత్పుష్టివర్ధన యథాభగస్యాభ్యాందద్రయం పుష్టిమథో ప్రజాం స్వాహా అని ఇది కూడా ఇంకో రెండో మంత్రం. దీంతో కూడా హోమం చేస్తాడు. ఈ మంత్రంలో ఏం కోరుతున్నాడు అని అన్నట్టయితే, అయమగ్నిర్గృహపతి, తను తీసుకొచ్చినటువంటి ఆ అగ్నిదేవుడు ఉన్నాడే, ఆయన కన్యాదాత గృహం నుంచి తీసుకొచ్చాడండి బాబు. ఈ అగ్ని జాగ్రత్తగా సంరక్షించుకుంటూ తీసుకొచ్చాడు. ఈయన గృహపతి అని దానికి పేరు. ఈ పతి శబ్దానికి పాలకుడు అని అర్థం అనమాట. అంటే ఈ గృహాన్ని పరిపాలించేవాడు రక్షకుడుగా ఉంటాడు. ఇంట్లో ఉండే ఆ అగ్నిదేవుడు ఉన్నాడు అంటే ఆ ఇంటికి రక్షణ ఉన్నట్టు అని దానికి అర్థం అనమాట. అందువల్లనే గృహపతి అనేటటువంటి మాట వాడతారు వాళ్ళు. అయమగ్నిర్గృహపతిస్సు సగుం సత్పుష్టివర్ధన, సుసగుంసత్ అన్నాడు. అంటే సుసంసత్తు అని దానికి అర్థం అనమాట. అంటే సు అంటే మంచి, సంసత్ అంటే శోభనమైనటువంటి ఇల్లు కలిగినటువంటి వాడు అని అర్థం అనమాట. అంటే ఈ ఇంట్లో అతను పూర్ణంగా ఆనందంగా ఇక్కడ మా ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆ అగ్నిదేవుడు నిరంతరం కాపాడబడుతూ ఉంటూ ఉంటాడు. అంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని చోట్ల ఇళ్ళు సరిగ్గా లేకపోయినట్లయితే గాలికి వర్షానికి నీళ్లు కనుక వచ్చి గాలి ఎక్కువగా వచ్చినట్టయితే అగ్ని చన్నారిపోతూ ఉంటూ ఉంటుంది. అలాంటిదేం లేదు ఇక్కడ. మా ఇల్లు సుసంసత్ అంటే మంచి గృహం అన్నమాట దానికి అర్థం. సంసత్ శబ్దం ఇక్కడ గృహవాచకం అనే అర్థంలో వాడినటువంటి పదంగా మనం అర్థం చేసుకోవాలి. మంచి శోభనమైనటువంటి నా గృహం, దీంట్లో ఈ అగ్నిదేవుడు ఉన్నాడే ఆయన పుష్టివర్ధన అన్నాడండి ఆయన గురించి. అంటే ఆయన మనకి పరిపూర్ణమైనటువంటి పుష్టినిస్తాడు. అంటే శారీరకంగా, ఐంద్రియకంగా, మానసికంగా అన్ని రకాల కూడానండి. మానవుడికి అన్ని రకాల పుష్టి కూడా అవసరం. ఎందుకనంటే శరీరం దృఢంగా ఉంటేనే ఎవడైనా ఏ పనైనా చేస్తాడు. అలాగా ఇంద్రియాలు కూడాను సక్రమంగా ప్రవర్తించినప్పుడే అతను తన కార్యాలన్నింటినీ కూడా నిర్వహించగలుగుతాడు. అన్నింటికంటే ముఖ్యమైనటువంటిది మానసిక పుష్టి. అది చాలా ముఖ్యాతి ముఖ్యమైనది. అది కూడాను అంటే ఇవన్నీ ఎలా కోరుతున్నాడండి, అవన్నీ అగ్నిదేవుడు ఇస్తాడు అని అంటున్నాడు కదా అని అన్నట్లయితే అసలు ప్రధానంగా అగ్ని మనం కోరేది ఏమిటి అంటే ధనమే. ధనమిచ్చే శ్రీయమిచ్చే ధుతాసనాతను శాస్త్రం. డబ్బుని మనం అగ్నిదేవుని వలన మనం ధనాన్ని కోరాలి అని అంటారు. ఆయన ధనం ఇవ్వటానికి సిద్ధంగా ఉంటాడండి. ఎప్పుడైతే మనం ధనం సమృద్ధిగా లభించిందో మనం అనుకునేటటువంటి పుష్టి శారీరకంగా కానీ, అలాగా వాచికంగా కానీ, మానసికంగా కానీ, ఇంద్రియాలకు సంబంధించి కానీ అవన్నీ కూడాను సమృద్ధిగా మనకు ఉండే అవకాశాలు ఉంటూ ఉంటాయన్నమాట. అందుకోసమని ఈ అగ్నిదేవుడు ఉన్నాడే, ఈయన తప్పకుండా మనకి ఐశ్వర్యంతో పాటు సమస్తమైనటువంటి పుష్టి అవన్నీ కూడాను చేకూరుస్తాడు. అలాంటి వాడు ఆయన్ని మనం ఇలా ప్రార్థిస్తున్నాము అని చెప్పుకుంటున్నాడండి అని ఉత్తర భాగంలో మాట్లాడుతూ అంటాడు. ఓ అగ్నిదేవా, యథాభగస్యాభ్యాందద్రయం పుష్టిమథో ప్రజాం. నీవు అందరికీ కూడాను చాలా ఐశ్వర్యాలు, మరి వాళ్ళు వాళ్ళు కోరుకున్నవి ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ ఇస్తూ ఉంటావు కదయ్యా. ఎప్పుడో ఎవరికో భగుడని ఒక ఆయన ఉన్నట్టండి. ఆయనకి ఈ అగ్నిదేవుడు సమృద్ధిగా కావాల్సినవన్నీ అడిగినవన్నీ కూడా ఇచ్చాడు అని ఒక ప్రతీతి ఎక్కడో మంత్రాల్లో పురాణాల్లో వింటూ ఉంటాం మనం. ఆయన ఏమిటండి బాబు, అసలు ఏ దేవతలు కోరితే ఆయన ఇవ్వడండి? ఇంద్రుడు కానీ సోముడు కానీ ఇంకా ఇంకా ఏ దేవతైనా సరే వాళ్ళు కోరటం ఆలస్యం, కోరినట్టుగా అందరికీ కూడాను సమస్తమైనటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి మానసికమైనటువంటి అభీష్ట సిద్ధి అన్నిటిని కూడా ఆయన సమకూరుస్తాడని చెప్పడంలో సందేహమేం లేదు. నువ్వు అలాంటి వాడివి, మరి అలాంటప్పుడు మరి మాకు కూడా నువ్వు అనుగ్రహించాలయ్యా. యథాభగస్యాభ్యాం దదద్రయం పుష్టిమథో ప్రజాం, పుష్టిం రయం అథో ప్రజాంచ, మాకు మా ఉభయులకి కూడాను పరిపూర్ణమైనటువంటి ఆ శక్తి సామర్థ్యాలు, పుష్టి. అదే మనం సప్తపదిలో కూడా ప్రార్థించాం, ఏకమిషే విష్ణుస్వాన్వేతు వే ఊర్జే విష్ణుస్వాన్వేతు అని రెండు అడుగులు వేసినప్పుడు అన్నము, అన్న సమృద్ధిని, అట్లాగే బల సమృద్ధిని రెండింటిని కూడా మనం కోరాం. అదే విషయాన్ని మళ్ళీ ఇక్కడ కూడా మాట్లాడుతూ ఆ గృహప్రవేశ హోమాల్లో కూడాను ఈ మాటలు మాట్లాడుతున్నాడు. అంటే అడుగడుగునా కూడాను జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. ఏమయ్యా ఓసారి అడిగావు కదా, మళ్ళీ మళ్ళీ అడుగుతావేమిటి, చాదస్తం నీకేమైనా అని అంటావేమో ఒకవేళ. చాదస్తం కాదండి, నాకు మానసికంగా ఉండేటటువంటి ఆతురుద్ద అలాంటిది, ఏం చెప్పమంట అంటే నాకు గుర్తుండదు అనుకుంటున్నావా? అంటే తమకు గుర్తుండదని నేను అంటలేదు, నా ఆవేశం, నా ఉండే మానసికమైనటువంటి ఆవేదన చెప్పుకోవడంలో తాత్పర్యం తప్ప మరోటేం కాదులేండి అని కూడా అంటూ ఉంటాడు. అంచేత రయ్యం పుష్టిన్ దదత్, నాకు మా ఇద్దరికీ ఆభ్యామన్నాడండి. వధూవరులకు ఉభయులకి కూడాను ధనము పుష్టిని అన్నిటినీ కూడా ఇవ్వాలి అన్నాడు. అథో మళ్ళీ అదే కాకుండా ప్రజా సంపద అండి, అది కూడా మాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం అని ఈ రకమైనటువంటి ప్రార్థనలన్నీ కూడాను ఈ మంత్రాల్లో చేస్తూ ఆయన హోమాలు చేస్తున్నాడు అన్నమాట దానికి అర్థం. అయితే ఇప్పుడు దేవతలు చాలా గొప్పవాళ్ళు, భగుడైనా గొప్పవాడే, ఇంద్రుడైనా గొప్పవాడే, వాళ్లకు కూడా అగ్నిదేవుడే వాళ్ళకి ఐశ్వర్యం ఏమిటబ్బా? అసలు వాళ్ళు వస్తుతహానే ఐశ్వర్యవంతులండి. అయినప్పుడు మళ్ళీ ఈయన ఇవ్వటం ఏమిటి అంటే, వాళ్ళు కూడా ఇదివరకు పూర్వజన్మలో ఈ అగ్నిదేవుడిని ఆరాధించి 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 ఆయన అనుగ్రహ ప్రభావం చేత స్వర్గలోకంలో ఉంటున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి సొమ్ము ధనాలన్నీ కూడాను ఈయన అనుగ్రహం వల్లనే వచ్చినాయని మనం అంగీకరించాలండి. వాళ్ళ దగ్గర మరొక శక్తులు కూడా ఉంటాయండోయ్, అణిమ మహిమ, చాలా విశిష్టమైనటువంటి శక్తులు. అంటే సూక్ష్మంగా మారిపోతారు నిమిషంలో, పెద్ద శరీరంతో మళ్ళీ వ్యాపించిపోతూ ఉంటూ ఉంటారు. ఇలాంటి శక్తులు అదర్శనం కనపడకుండా మాయమైపోతూ ఉంటూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడాను ఆ అగ్నిదేవుడిని ఆరాధించిన దాని ప్రభావం చేతనే వచ్చాయని కూడా మనం చెప్పడంలో చెప్పచ్చు, దాంట్లో సందేహమేం లేదనమాట. కాబట్టి అగ్ని ఆరాధన అనేటటువంటిది వ్యర్థమవుతుంది అని అంటానికి మాత్రం ఎటువంటి అవకాశాలు లేవు. ఆ కారణంగానే వరుడు ప్రస్తుతం తన గృహంలో వధువుతో హోమాలు చేసుకుంటూ ఈ మంత్రాల్లో హోమకాలంలో ఈ భావాలన్నీ కూడా చెప్పుకుంటున్నాడు. తర్వాత మంత్రంలో మాట్లాడుతూ అంటాడు, ప్రజాయా ఆభ్యాం ప్రజాపత ఇంద్రాగ్ని శర్మ యచ్చతం యథైనయోర్న ప్రమీయాత ఉభయోర్జీవతో ప్రజాస్వాహ అని మరో మంత్రం హోమం చేస్తున్నాడండి. ఇక్కడ అంటాడు ప్రజాయాభ్యాం ప్రజాపతే, ప్రజాపతి గారితో మాట్లాడుతున్నాడు. ఓ దేవా అంటే ఓ సృష్టికర్త అయినటువంటి ప్రజాపతి అండి, ఆయనతో మాట్లాడుతూ మా ఉభయులకి కూడాను నీవు మా ప్రజా బంధువులకి అందరికీ కూడా శర్మ సుఖం యచ్చత, మా అందరికీ కూడాను సుఖాన్ని సమకూర్చవలసిందిగా కోరుతున్నాను బ్రహ్మ అని బ్రహ్మగారితో చెప్పుకున్నాడండి. ఇంకా తిరుగులేదు. బ్రహ్మగారితో చెప్పుకుంటే బాధ ఏమిటండి? మిగతా దేవతలతో చెబితే వాళ్ళు ఇస్తారో ఎవరో, ఇప్పుడు ఇస్తారో ఎప్పుడు ఇస్తారో, వాళ్ళ కోసం మనం కాపలా కాయాలా, మళ్ళీ అడగాల, ఇవన్నీ అనుమానాలు ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కానీ సృష్టికర్తతోనే మాట్లాడుతున్నాం అనుకోండి, ఇబ్బంది ఉందండి. ప్రజాయా ఆభ్యాం ప్రజాపతే, ఓ ప్రజాపతి, ఓ బ్రహ్మదేవ, మా ఉభయులకి ప్రజాయా మాకు సంబంధించినటువంటి మా బంధువులు అందరికీ కూడాను, అలాగే ఇంద్రాగ్నుడితో కూడా మాట్లాడుతున్నాడు, ఇంద్రుడితో కూడా మాట్లాడుతున్నాడు అండి. అలాగే అగ్నిదేవుడు ఎదురుగానే కనపడుతున్నా ఉన్నాడు కదా. అంచేత ఈ రకమైనటువంటి దేవతలతో అందరితో కూడాను మీరందరూ శర్మయచ్ఛతం, మాకు కావాల్సింది ఏం లేదండి, సుఖం, హాయిగా ఆనందంగా కాలం గడవాలండి. ఎప్పుడు గడుస్తుంది అది? మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటే గడుస్తుంది. అంటే మనకి గృహకృత్యంలో ఎటువంటి ధనానికి లోటు లేకుండా కానీ, ఇంకా శారీరకంగా ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా కానీ, ధనానికి లోటు లేకుండా కానీ, అవన్నీ ఉన్నప్పుడు మనం సుఖంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అదే కదా కావాల్సింది. నాకు నువ్వు సుఖంగా ఉండేటట్టుగా అనుగ్రహించు అని అన్నాడు అనుకోండి, మిగిలినవన్నీ అనుకోకుండా ఉన్నట్లే అవన్నీ ఆయన అనుగ్రహించినట్టు కింద లెక్కేసుకోవాలి మనం అన్నమాట. అందుకోసమని ఈ మంత్రంలో అంటాడు, ప్రజాయా ఆభ్యాం ప్రజాపత ఇంద్రాగ్ని శర్మ యచ్చతం యథైరయోర్న ప్రమీయాత ఉభయోర్జీవతో ప్రజా. మా ఉభయులకి కూడాను కలిగేటటువంటి సంతానం ఉంది చూశారా, ఆ సంతానానికి ఎటువంటి ఇబ్బంది ఎప్పుడు కూడా కలగకూడదు. అసలు ఇబ్బంది అనే మాట మాట్లాడమోక, అసలు అది మనం వినలేని మాట అయ్యా, వద్దు, అలాంటిది ఏమి ఉండకూడదు సుమా. జీవతో ప్రజా అన్నాడండి. మా కలిగినటువంటి సంతానం జీవించినటువంటి పిల్లలతో ఎప్పుడు కూడా మేము కలిసిమెలిసి ఆనందంగా ఉండేటట్టుగా ప్రార్థించుకుంటున్నాడు. ఇది వివాహ ప్రకరణం కదండి. వివాహ సమయంలో అగ్నిదేవుణ్ణి ఈ రకంగా ప్రార్థించటం చాలా ఉచితం కూడాను. ఎందుకని? ధర్మ ప్రజా సంపత్త్యర్థం సృజముద్వహే అన్నాడండి. అసలు ఎందుకు చేసుకుంటున్నాడు పెళ్ళి? సుఖంగా ఉండాలని, సంతానం కలగాలని, ఐశ్వర్యం కలగాలని. ఇదైనా వేదాంత శాస్త్రమా లేకపోతే వైరాగ్యమా మరోటి ఇదేమైనా? అదేం కాదు కదా, కర్మకాండ. పైగా దాంట్లో కూడా వివాహము, దాంట్లో ప్రప్రథమంగా ప్రారంభావస్థలో ఉన్నాం.
ప్రవేశ హోమంలో ఉన్నాం కాబట్టి దేవతల్ని ఇవన్నీ కూడాను కోరటంలో తప్పేం లేదు. ఆ రకంగా కోరుతున్నాడు. ప్రజాయాభ్యాం ప్రజాపత ఇంద్రాగ్ని శర్మ యచ్చతం యథైనయోర్న ప్రమీయాత ఉభయోర్జీవతో ప్రజా. తరువాత మంత్రంలో మాట్లాడుతూ అంటాడు, తేన భూతేన హవిషాయమాప్యాయతాం పునః జాయాయామస్మా ఆవాక్షుస్తాగుం రసేనాభివర్ధతాం అని అంటున్నాడండి. ఈ మంత్రంలో తేన భూతేన హవిష అని ఒక మాట అన్నాడండి. ఏమయ్యా భూతేన హవిష అంటున్నావు ఏమిటి అని అడిగా నేను. అంటే అన్నాడు, ప్రస్తుతం మనం అగ్నిదేవుడికి ఆహారం ఇస్తున్నాం కదండి, ఆ హవిస్సులు అన్నమాట. ఏమిటి ఆహారం? ఆయన సహజంగా ఆజ్యం, పురోడాశం, అన్నం, పాలు, పెరుగు, సమిధలు ఇవే కదండి ఆయనకి ఇచ్చేది. పాపం దానికే ఆయన చాలా సంతోషిస్తాడండి. మనం ఇచ్చేది కూడా చాలా తక్కువ, కొద్దిగా ఇస్తాం. అది ఎంతో ఆనందంతో తీసుకుని మనం కొంచెం ఇచ్చినప్పటికీ అది ఆయనకి సమృద్ధిగా పర్యాప్తమయ్యేటట్టుగా ఆయన భావించి మన అనుగ్రహిస్తూ ఉంటాడు. అదే మనం ఇతరత్ర కూడా ఇటువంటి సందర్భాలలో మాట్లాడటం ఉంది. ధాన్యమసిధినిహి దేవానిత్యాహ ఏతస్య యజుషో వీర్యేణ యావదేకా దేవత కామయతే యావదేకా తావదాహుతి ప్రథతే నహి తదస్తి యత్తావదేవ స్యాత్ యావజ్జుహోతి అని అంటుందండి. ఆ హవిస్సుతో మాట్లాడుతూ అంటాడు, దేవాన్ ప్రతి త్వం ధినుహి అని అంటాడు. ధినుహి అంటే ధిను ప్రేరణనే ధాతువు అనమాట. దానికంటే లోట్లో మధ్యమ పురుషైక వచనం ధినుహి అన్నాడండి. ఓ హవిస్సా, ఎంత అతను తీసుకున్న హవిస్సు ఇంత అన్నం, ఇంత పురోడాశం ముక్క, ఇలాంటి ఒక సమిధ, ఇలాంటివే కదండి వాళ్ళకి ఇచ్చేది. ఏమండి, దేవతలేమో చాలా గొప్పవాళ్ళని, చాలా గొప్ప వాళ్ళ ఆకారాలు కూడా చాలా పెద్దగా ఉంటాయని అని మనకి ఎప్పుడూ కూడాను పురాణాలు కానీ మంత్రాలు కానీ చెబుతున్నాయి. అటువంటి వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఏదో యక్షానురూపో బలి అన్నారండి. అంటే దేవతలను అనుసరించి తగినట్టుగా బలి ఇవ్వాలని శాస్త్రాలు ఉన్నాయి. అదే కదా కొన్ని కొన్ని చోట్ల చూడండి, కొన్ని ఆరాధనలు ఇచ్చేటప్పుడు సమృద్ధిగా నైవేద్యం ఉండాలి అని చెబుతుంటారు కొన్ని చోట్ల అమ్మవార్లకి వాళ్ళకి పూజలు చేసేటప్పుడు. మరి మన గణపతి పూజ చేసుకుంటూ ఉంటాం మనం, అప్పుడు చూడండి ఎన్ని పిండి వంటలు చేస్తారో. మరి ఇదంతా అలాంటి కొన్ని కొన్ని ఉన్నాయి కదా. మరి అగ్నిదేవుడికి ఇంద్రుడికి వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఏమిటండి ఎంత మరి ఇస్తారు?
అంటే ఇచ్చేటప్పుడు ఇతను ప్రార్థిస్తున్నాడు, ధినుహి నువ్వు విస్తరించవలసింది, వాళ్ళు ఎంత కోరుకుంటారో అంతా నువ్వు విస్తరించి అవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని ప్రార్థన. అంటే తన భావనా బలం అన్నమాట. ప్రార్థనా బలం వలన అది అంత అవుతుంది అన్నమాట దానికి అర్థం. ఏతస్య యజుషో వీర్యేణ అన్నాడండి. ఆ మంత్రం యొక్క సామర్థ్యం అలాంటిది. దాని ప్రకారంగా ఆ దేవతకి ఎంత కావాలో అంత అది విస్తరిస్తుంది అన్నమాట. అక్కడికి వెళ్ళి ఇక్కడ కొంచెమే ఉంటుంది, అక్కడికి వెళ్ళి విస్తరిస్తుంది అన్నమాట దానికి అర్థం. ఏతస్య యజుషో వీర్యేణ యావదేకా దేవత కామయతే యావదేకా తావదాహుతి ప్రథతే. దేవత ఎంత కావాలని అనుకుంటాడో అంత విస్తరిస్తుంది కదా. కానీ మనం నహితదస్తి, మనం ఏది ఇస్తున్నామో అదే అక్కడ కూడా వెడుతుందని, ఆయన దగ్గరికి ఇదే వెళుతుందని అలాంటి భావాలు నువ్వు పెట్టుకోమోక. అలా వెళ్ళదు. వాళ్ళు ఎంత అనుకుంటారో అంత అది మారిపోతూ ఉంటుందన్నమాట దానికి అర్థం. అంటే ఆ భావనలో ఉందన్నమాట. అది భావన లేకుండా మనం మేరు మేరు అంత ఇచ్చినా కూడా నిష్ఫలం అన్నమాట దానికి అర్థం. భావనతో ఇచ్చినది అణువైనా కూడాను మహత్తుగా పరమాత్మకి చెందుతుంది, ఆయన ఆనందిస్తారు. అందుకోసం ఇక్కడ కూడా మాట్లాడుతూ అంటాడు ఈ మంత్రంలో, తేన భూతేన హవిషా అంటే ఆ రకంగా మారిపోయినటువంటి హవిస్సుటండి అని చెప్పుకున్నాడు. భూతేన అని వాడాడు. అంటే నేను ప్రస్తుతం ఇచ్చేటటువంటిది అన్నం, పెరుగు, లేకపోతే పురోడాశం వగైరా, ఆజ్యం ఇలాంటివి. కానీ ఇవన్నీ కూడాను అవి వాళ్ళకి పర్యాప్తమయ్యేటట్టుగా అయిపోయేటట్టుగా చూస్తున్నాను నేను. తేన భూతేన హవిషాయమాప్యాయతాం పునః. హవిర్దానం వలన ఈ వరుడు అవి ఆ దేవతలకి సంతృప్తిని కలగజేయుగాక అని ప్రార్థిస్తున్నాడండి. అంటే వాళ్ళు ఇది తిని ఆనందిస్తారు. ఏమండి, కుచేలుడు దరిద్రుడు, మరీ లేనటువంటి వాడు వచ్చేటప్పుడు కోని ఏదో పండు పట్టుకొస్తే బాగుండేదిగా. ఆ పండు కాస్త ఏదైనా పోని కృష్ణుడిని తినమంటే ఏదో తినచ్చు. అటుకులటండి అవి ఎక్కడ దొరికినాయో, నోరు కొట్టుకుపోతుంది కూడాను. అయినా పరమాత్మ తిని అనుగ్రహించారని మనకి భాగవతంలో కనపడుతుందండి. అపరిమితమైనటువంటి ఐశ్వర్యం ఇచ్చాడు. అసలు ఇంటికి వెళ్ళేటప్పటికల్లా అక్కడ పాక లేదు, ఒక మేడలు ఉన్నాయి, ఒక అప్సర స్త్రీ లాంటి ఒక ఆవిడ పైనుంచి దిగుతోంది. ఆవిడే ఈయన భార్య. ఈయన ఆవిడని గుర్తుపెట్టలేకపోయినాడు. ఇదివరకు దాకా ఏదో పిచ్చిరి గుడ్డలతో ఉండేది ఆవిడ, ఇప్పుడేమో అప్సర స్త్రీలాగా కనపడుతోంది. ఆవిడ మాత్రం ఈయన్ని గుర్తుపెట్టింది, రమ్మంటోంది. ఇదేమిట్రా బాబు, ఎవరో తెలియదు, ఇవి నన్ను రమ్మంటోంది ఏమిటని ఆయన హడిలిపోతున్నాడు ముందు. ఇప్పుడు ఇక్కడ భగవంతుడి యొక్క అనుజ్ఞ అండి అది, ఆయన యొక్క ఆశీర్వచనం, ఆయన అనుగ్రహం కలిగితే ఇంకా లోటేం లేదు కదా. అందు తేన భూతేన హవిషాయమాప్యాయతాం పునః అని వరుడు అనుకుంటున్నాడు. ఈ అగ్నిదేవుడు వృద్ధి పొందుగాక అంటే యావదేకా దేవత కామయతే యావదేకా అని చెప్పింది చూశారో ఆ మాదిరిగా అన్నమాట దానికి అర్థం. యావదేకా దేవత కామయతే యావదేకా తావదాహుతి ప్రథతే అన్నాడు అక్కడ. ఆప్యాయతాం పునః అని ఇక్కడ అదే మాట మాట్లాడుతున్నాడు. తేన భూతేన హవిషాయమాప్యాయతాం పునః జాయాయామస్మా ఆవాక్షు. వాళ్ళందరూ నాకు ఈ అమ్మాయిని ఇచ్చారండి, ఈ భార్యగా నాకు ఇచ్చారండి. జాయా శబ్దం వాడాడు ఇక్కడ, వధూ శబ్దం పోయింది అప్పుడే. వధూ శబ్దం వేరు, జాయా శబ్దానికి అర్థం వేరు. సంతానం కలిగినటువంటి పరిస్థితుల్లో కానీ జాయా శబ్దం వాడకూడదు. జాయాయామస్మా ఆవాక్షు తాగుమృసేనాభివర్ధతాం. ఈ హవిర్దానం వలన అగ్నిదేవుడు రసంతో అభివృద్ధిని చెందించుగాక. అంటే రసం అంటే ఏంటి? మనం ప్రస్తుతం ఇచ్చేటటువంటి గోరసం, గోవుల్లోంచి వచ్చినటువంటి ఆజ్యం అండి అది గోరసం అన్నమాట. అది పాలుగా, పాలల్లోంచి అది పెరుగ్గా అయిపోయి, అక్కడి నుంచి నవనీతంగా మారిపోయి, అక్కడి నుంచి ఆజ్యంగా మారిపోయి, అబ్బా ఎంత రసం అండి అది, చాలా విలువైనటువంటిది అనమాట. ఆజ్యాన్ని అగ్నిదేవుడు చాలా ఆనందంగా స్వీకరిస్తూ ఉంటూ ఉంటాడు. కాబట్టి అటువంటి రసం చేత ఈమె అభివృద్ధిని చెందుగాక, ఆయన అనుగ్రహం చేత మా వధువుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు పరిపూర్ణమైనటువంటి ఆ అభివృద్ధులన్నీ కూడాను సిద్ధించుగాక అని ఈ రకమైన ప్రార్థనలన్నీ కూడాను చేసుకుంటున్నాడు. ఇంకా మాట్లాడతాడు. అంటే దీంట్లో చూస్తే మనం అసలు ఎన్ని కోరుతున్నాడో, ఎంతమంది దేవతలో. మామూలుగా మనుషులతో మాట్లాడితే ఏమిటి ఉపయోగం అండి? మిమ్మల్ని నేను 1 కోటి రూపాయలు అడిగాను అనుకోండి, వాడంటాడు మీ దగ్గరికే వద్దాం అనుకుంటున్నానండి, కోటి రూపాయలు మీ దగ్గర అన్నా తీసుకుందాం అనుకుంటున్నాను అన్నాడు. అవతల వాడు ఏడిచినట్టుంది. వాడు జోగి జోగి రాల్చుకుంటే బూడిద రాలిందని వాడి దగ్గర ఏం లేదు, వీడిని అడిగితే వాడేమిస్తాడు? కానీ మనం ఎవరిని అడగాలో వాళ్ళని అడగాలి. కాబట్టి అలాంటి దేవతలందరినీ కూడా ప్రార్థిస్తున్నాడు. ఇంకా ప్రార్థిస్తాడు. ఐశ్వర్య మన ప్రార్థనకు నోటే ఉందండి, నోరుందిగా. కాబట్టి ఆ రకమైన ప్రార్థన ముందు ముందు కూడా జరుగుతుంది, చూద్దాం.